టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ వ్యాపార జీవితం ఎంత ఆసక్తిగా ఉంటుందో ఆయన పర్సనల్ లైఫ్ కూడా అంతే ఆసక్తికరం. అందుకే మస్క్ వ్యక్తిగత జీవితం తరచూ మీడియా దృష్టిని ఆకర్షిస్తుంది. తాజాగా ఆయనే స్వయంగా తన ఫ్యామిలీ గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. తన లివ్ ఇన్ పార్ట్నర్ షివోన్ జిలిస్కి ఇండియన్ రూట్స్ ఉన్నాయని చెప్పారు. ఆమెను చిన్న వయసులో దత్తతకిచ్చారు. కెనడాలో పెరిగింది. ఇక ఇండో అమెరికన్ సైంటిస్ట్ సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ మీద ఉన్న గౌరవంతో తన కొడుకు పేరులో శేఖర్ పదం చేర్చానని చెప్పారు. జీరోదా సహా వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్ పాడ్కాస్ట్ what is లో మస్క్ విషయాలు చెప్పారు. ఇక ఇదే పాడ్కాస్ట్ లో మస్క్ అపార ప్రతిభ గల భారతీయులను నియమించుకొని కొన్నేళ్లుగా అమెరికా చాలా ప్రయోజనాలను పొందిందని వ్యాఖ్యానించారు. వలసలు, వీసాల దుర్వినియోగం, అమెరికాలో స్థిర నివాసం తదితర విషయాలపై ట్రంప్ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న తరుణంలో మస్క్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇదిలా ఉంటే ఎలన్ మస్క్ కు నలుగురు మహిళలతో 14 మంది పిల్లలున్నారు. మొదటి పెళ్లాం కెనడియన్ రచయిత్రి జస్టిన్ విల్సన్. వీరికి 5గురు సంతానం. సెకండ్ వైఫ్ బ్రిటిష్ నటి తలూలా రిలేని. వీరు 2010లో పెళ్లి చేసుకుని 2012లో విడిపోయారు. తిరిగి 2013లో మళ్లీ పెళ్లి చేసుకుని 3 ఏళ్లు కలుసున్నారు. 2017లో అమెరికన్ నటి అంబర్ హార్ట్ తో సంవత్సరం పాటు రిలేషన్షిప్ లో ఉన్నాడు. ఆ తర్వాత కెనేడియన్ సింగర్ గ్రిమ్స్ తో 4 ఏళ్లు సంసారం చేసి 3 పిల్లలను కన్నాడు. ఇక పంజాబీ మూలాలు కలిగిన మస్క్ ప్రస్తుత భాగస్వామి సివోన్ 2017లో మస్క్ కు చెందిన న్యూరాలింక్ ప్రాజెక్ట్ లో చేరింది. అలా కలిసింది ఇద్దరికి. వీరికి 4 పిల్లలు. ఇక గూగుల్ కోఫౌండర్ తన స్నేహితుడైన సెర్గీ బ్రిన్ భార్య షాన్హాన్ తోని మస్క్ వ్యవహారం నడిపాడని, ఇది వారి విడాకులకు దారితీసిందనే ఆరోపణలున్నాయి. 2025లో కన్జర్వేటివ్ వ్యాఖ్యత ఆస్లే సెయింట్ క్లేర్ తన కొడుకుకు తండ్రి మస్క్ అని ప్రకటించారు. అలాగే ట్రంప్ సలహాదారు స్టీఫెన్ మిల్లర్ భార్య కేటీ మిల్లర్ మధ్య సంబంధం ఉందనే రూమర్ కూడా ఉంది. 2022లో ఆస్ట్రేలియన్ నటి నటాషా బాసెట్ ను వివాహం చేసుకున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. ఇక మస్క్ తన స్పేస్ ఎక్స్ లో పనిచేసే మహిళా ఉద్యోగులతో లైంగిక సంబంధాలు కలిగి ఉన్నాడని, అసౌకర్యమైన పని సంస్కృతిని సృష్టించాడని ఆరోపిస్తూ వాల్ స్ట్రీట్ జర్నల్ అప్పట్లో ఓ కథనాన్ని ప్రచురించింది.